నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొంతకాలంగా వరుస శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉన్నారు. శ్వేతపత్రాల విడుదల సందర్భంగా వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదో అయిపోయిందని చెప్పడానికి చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంపై మంచిగా చంద్రబాబు చెబుతారని ఎవరు అనుకోరు. ప్రతి తమ ప్రత్యర్థి చేసిన మంచి గురించి చెప్పేంత సంస్కారం ఏపీ రాజకీయ నేతల్లో ఆశించలేము కూడా. అయితే ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ ఈవేళ మీడియా ముందుకు వచ్చారు. సుదీర్ఘంగా సాగినటువంటి మీడియా సమావేశంలో చంద్రబాబు విడుదల చేసిన ప్రతి శ్వేతపత్రానికి గట్టిగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఆయన. ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేసే ఉద్దేశం లేకపోవడం వల్లే బడ్జెట్ ప్రవేశపెట్టలేని దుస్థితిలో చంద్రబాబు ఉన్నారని జగన్ మండిపడ్డారు. ఇదే రెండు వేల పంతొమ్మిదిలో తాము అధికారంలోనికి వచ్చి ఆ సమయానికి కేవలం వంద కోట్లు మాత్రమే రాష్ట్ర ఖజానాలో ఉందన్న విషయాన్ని ఆయన గుర్తు చేసుకొచ్చారు. కానీ తాము బడ్జెట్ పెట్టకుండా, హామీలు అమలు చేయకుండా తప్పించుకునే ప్రయత్నం చేయలేదని జగన్ చెప్పుకొచ్చారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే రెండు రోజుల ముందు నాటికి రాష్ట్ర ఖజానాలో సుమారు ఏడు వేల కోట్ల వరకు పైగా ఉందని జగన్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో అలవికాని హామీలిచ్చి ఇప్పుడు వాటిని అమలు చేయకుండా చంద్రబాబు మోసం చేస్తున్నారని విరుచుకుపడ్డారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జగన్ అధికారంలో ఉండి ఉంటే అమ్మఒడి, రైతు భరోసాతో పాటు ప్రతి సంక్షేమ పథకము లబ్ధి కలిగి ఉండేదనే చర్చ ఇప్పుడు ప్రజల్లో కొనసాగుతుంది, జరుగుతుంది కూడా. అయితే ఎలాగైనా అధికారంలోనికి రావాలనే ఉద్దేశంతో అలవికాని హామీలిచ్చి ఇప్పుడు వాటిని అమలు చేయడం లేదని జగన్ విమర్శించారు. తల్లికి వందనం అని పేరు పెట్టి ఇప్పుడు వారికి శటగోపం పెట్టారని మండిపడ్డారు. తల్లికి వందనం కోసం నలభై మూడు లక్షల మంది తల్లులు, అలాగే ఎనభై ఎనభై రెండు లక్షల మంది పిల్లలు ఎదురు చూస్తున్నారు అన్నారు. ఎన్నికల సందర్భంగా చంద్రబాబు విస్తృతంగా ప్రచారం చేసిన సూపర్ సిక్స్ పథకాలు అమలు ఏమైందని నిలదీశారు. పద్దెనిమిదేళ్లు నిండిన అక్కా చెల్లెమ్మలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఏమైందని ప్రశ్నించారు. వీటితో పాటు తన హయాంలో పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు అయినట్టు చంద్రబాబు ప్రచారం చేశారన్నారు. కానీ గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లు అప్పు అయినట్లు చెప్పించారన్నారు. ఈ రెండూ నిజం కాదని జగన్ అన్నారు. Liquor policy, mining, Polavaram project నిర్మాణము, అసైన్డ్ భూములు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తదితర అంశాలపై చంద్రబాబు విమర్శల్లో ఏమాత్రమూ నిజం లేదని జగను చెప్పుకొచ్చారు మీడియా సమక్షంలో.